అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు చదువుకోవడమే పూర్వజన్మ సుకృతం. అమ్మవారి వైభవాన్ని తెలుసుకోవడం మనకి ఎంతో అదృష్టం ఉంటేనే కానీ జరగదు. అలాంటిది ఈరోజు మనం అమ్మవారి వైభవాన్ని, అమ్మవారి మహిమలను వినగలగడం కూడా అదృష్టమే కదా. మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇలాంటి వీడియోలు మనం చేసుకోగలం, వినగలం కూడా. అయితే చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారు, ఎందుకంటే లలిత లేఖన పుస్తకం కొనుక్కోవడం, కొనుక్కోక్కర్లేదు, ఎవరో పుస్తకాలు ఉన్నాయి, ఫలానా వాళ్ళ స్టోర్లో ఉన్నాయి, అవి చూసుకు రాసేసుకోవచ్చు కదా. మీ ఇష్టం, రాసుకోండి. ఎందుకంటే నేను ఎన్నో పుస్తకాలు మీకు స్క్రీన్ మీద కూడా ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను. చాలా పుస్తకాలలో అక్షర దోషాలు ఉన్నాయి. మీరు అక్షర దోషాలు, డబ్బులు తక్కువకు వస్తున్నాయి కదా, డబ్బులు తక్కువ కదా అని చెప్పి మీరు ఆ పుస్తకాలు కొనుక్కుంటే దాంట్లో చాలా అక్షర దోషాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. అలాగే తప్పులతో రాసేస్తే మళ్ళీ మీకు లలితా సహస్రనామాలు చదివినా కూడా రాసినా కూడా నాకు ఎటువంటి ఫలితం కలగలేదు అని చెప్పి మళ్ళీ కింద మెసేజ్ పెడతారు. అందుకనే అమ్మవారి యొక్క సంకల్పం వల్ల జరిగినటువంటి ఈ యజ్ఞం మీకు ఇష్టమైతే కొనసాగించండి, లేకపోతే లేదు. కానీ వేరే వేరే సూచనలు అయితే మాత్రం కామెంట్ రూపంలో పెట్టకండి. ఎందుకంటే మీ ఇష్టమైన వాళ్ళే కొనుక్కోండి. తప్పులు లేకుండా దోషాలు లేకుండా ఉన్నటువంటి లలితా సహస్రనామ పుస్తక వైభవాన్ని ఇప్పుడు ఇంకొక సంఘటన, ఇంకొక ఆవిడ చెప్పిన సంఘటన మీకు చెప్తున్నాను చూడండి. ఒక ఆవిడ భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరికీ కూడా ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేసేసారు. వాళ్ళిద్దరూ కూడా చెరో ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకి. అంటే మొత్తం 10 మంది అనమాట వీళ్ళంతా కూడా. ఆవిడ ఏం చేశారంటే ఆవిడకి ఏ ఆలోచన వచ్చిందో, అమ్మవారే స్ఫురింపజేశారో, ఆవిడకే వచ్చిందో తెలీదు. ఇదంతా కూడా మనం చేసే ప్రతిదీ కూడా అమ్మవారి యొక్క కార్యాచరణ అనుకుని నమస్కారం చేసుకుని వినడం తప్పితే అమ్మవారి వైభవాన్ని ఒక్క నోటితోటో ఒక చెవితోటో చెప్పేది వినేది కూడా కాదు. ఆవిడ కృప ఉంటేనే మనం ఇలా ఈ పనులు చేయగలం, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. 10 పుస్తకాలు తెప్పించుకున్నారండి, లేఖన పుస్తకాలు. తెప్పించుకున్నాక వాళ్ళ అమ్మాయి పేరు చెప్తూ, అంటే ఇంకే కోరిక కాదు, మా అమ్మాయికి అది కావాలి ఇది కావాలి ఏ కోరిక లేదు. వాళ్ళ అమ్మాయి పేరు సపోజ్ ఏ సరితో అనుకోండి, మా అమ్మాయి సరిత చాలా బాగుండాలి, ఆ అమ్మాయికి సుఖశాంతులు ఉండాలి, అదొకటి కనుక అనుకుంటూ ఆ అమ్మాయి పేరు మీద మొత్తం లలితా సహస్రనామాల పుస్తకం లేఖనం అంతా రాసేసింది ఆ ఖాళీలు ఇచ్చిన దాంట్లో. తర్వాత వాళ్ళ అల్లుడు పేరు చెప్పుకుంటూ మళ్ళీ ఇంకో పుస్తకం రాసేశారు ఆవిడ. అలాగే కొడుకు పేరు చెప్పింది, కోడలి పేరు, అలాగే ఆ ఇద్దరు మనవలు ఈ ఇద్దరు మనవలు, అలాగే ఈవిడి పేరు చెప్పుకుంటూ ఒక పుస్తకం, వీళ్ళ భర్త గారి పేరు చెప్పుకుంటూ ఒక పుస్తకం, అలా మొత్తం 10 పుస్తకాలు ఆవిడ ఒక్కరే రాసేశారు. రాసేశాక ఏం చేశారు అనుకుంటున్నారు? ఆ రాసిన పుస్తకాలన్నీ కూడా బీజాక్షర సంయుతాలు కాబట్టి దాంట్లో అమ్మవారి యొక్క ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోతుందేమో, ఈ రాసిన పుస్తకాలు చదివిన పుస్తకాల యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో దానిని చక్కగా లామినేషన్ చేసేసారు ఆవిడ. ఏదో మనం సినిమాలో చూస్తూ ఉంటాం కదా గ్రాఫిక్స్లో, అమ్మవారిని అష్టదిగ్బంధనం చేసేసారు, అమావాస్య పూట అమ్మవారి శక్తులు తక్కువగా ఉంటే సంథింగ్ ఏవో సినిమాలు చూస్తూ ఉంటాం కదా, అలా ఈవిడికి మరి ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు కానీ మొత్తం అమ్మవారి యొక్క 10 పుస్తకాలు కూడా లామినేషన్ చేసేసారు. లామినేషన్ చేసేసి ఎవరి పుస్తకాలు వాళ్ళకి ఇచ్చేశారు. వీళ్ళింట్లో వీళ్ళ భార్యాభర్తలు ఇద్దరు పుస్తకం అట్టే పెట్టుకుని మిగతా పుస్తకాలన్నీ వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి ఇచ్చేశారు. ఇచ్చేస్తే చూడండి, అంటే లామినేషన్ చేసేయడం వల్ల ఏమవుతుందంటేట, ఆవిడ చెప్పిన మాటలే సుమా, నా మాటలు అయితే కాదు, దాంట్లో అమ్మవారి శక్తి బయటికి పోకుండా దాంట్లోనే ఉంటుందిట, వాళ్ళ కుటుంబానికి రక్షగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఏం చేశారట, అవన్నీ కూడా పూజా మందిరంలో పెట్టేసుకున్నారు. లామినేషన్ ఎప్పుడైతే చేసామో ఫ్రంట్ బ్యాకే కనబడుతుంది, లోపల రాసినటువంటి అక్షరాలు కానీ ఆవిడ ఏం రాశారో ఎలా రాశారో చూద్దామన్నా కూడా కనబడదు. అంటే ఆ తరతరాలుగా పుస్తకం అలా నిలబడిపోతుంది. ఆ పిల్లలు పెద్దయ్యాక మా అమ్మమ్మ ఇచ్చింది, మా నాయనమ్మ ఇచ్చింది అని పిల్లలు చెప్పుకుంటారు, తల్లి మనవలు అలాగే చెప్పుకుంటారు, తల్లి అలాగే చెప్పుకుంటుంది. అది అలా ఉండిపోయేలాగనమాట. వాళ్ళు చక్కగా పూజా మందిరంలో పెట్టుకున్నారు ఆ పుస్తకాన్ని, అలా చేశారు. అసలు ఎంత గొప్ప ఆలోచన అది. ఎంతో భక్తి శ్రద్ధ విశ్వాసం ఉంటేనే కానీ ఇలాంటి ఆలోచనలు రావు. అమ్మవారి యొక్క పుస్తకాన్ని ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఎంతో మంది మెసేజ్లు ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏం చేస్తామండి, మన దగ్గర అట్టే పెట్టుకుంటాం. లేదంటారా ఎదిగో ఈవిడిచ్చినట్టుగానే వాళ్ళ పిల్లలకి ఇస్తే వాళ్ళు చదువుకుంటారు కదా తప్పులు లేకుండా, అందుకని చెప్పి ఇక అమ్మవారి పుస్తకాలు ఎక్కడా తీసుకుంటామని చెప్పి అడగండి. ఇంకొకటి ఏంటంటే తప్పులు లేకుండా ఎవరైతే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలి అని చెప్పి కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ పుస్తకాలు కొనుక్కోండి. వేరే వేరే స్టోర్స్లో దొరుకుతాయన్న మెసేజ్లు కూడా కనీసం కింద పెట్టకండి. ఎందుకంటే నా కామెంట్ బాక్స్లో పెట్టకండి, వేరే చోట పెట్టుకోండి, కావాలంటే పర్సనల్గా వాళ్ళకి పెట్టుకోండి. ఎందుకంటే నేను చాలా పుస్తకాలు సెర్చ్ చేశాక మాత్రమే నేను ఈ బుక్ని సజెస్ట్ చేశాను. చాలామంది ఇంకా కింద కూడా పెడుతున్నారు ప్రమోషన్. ప్రమోషన్ ఎవరికి కావాలండి ప్రమోషను? వాళ్ళకేం ప్రమోషన్ ఏం అక్కర్లేదు. అమ్మవారికి ప్రమోషన్ అమ్మవారికి కావాలా? అమ్మవారి యొక్క ప్రమోషన్ అమ్మవారు చేసుకుంటారు. అమ్మవారికి మహిమ లేదా? ఇన్ని రకాలైనటువంటి మహిమలు చూస్తున్నాం, వింటున్నాం, అయినా కూడా కింద వాళ్ళని ప్రమోషన్ చేయడం ఆపండి అనే రకాల మెసేజ్లు చూస్తూ ఉన్నాను. అలాంటి మెసేజ్లు దయచేసి పెట్టకండి. మీకు అమ్మవారి మీద సంపూర్ణ భక్తి విశ్వాసాలు ఉంటేనే ఈ వీడియో చూడండి. ఎవరైతే ఈ వీడియోల వల్ల లాభం పొందుతారో వాళ్ళు మరో కొంతమందికి షేర్ చేయండి. ఆ పుణ్యంలో మీరు కూడా భాగస్వాములు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.